Hi friends, Prema Kiranam Bible is a world manual అని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ఆది కాండము 1వ అధ్యాయము 14వ వచనము. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారం ఆయను.
మనం ఈరోజు నక్షత్రాలను గురించి తెలుసుకుందాం. పాలపుంతలోని నక్షత్రాలు ఎన్ని? పాలపుంత మిల్కీవే అనేది మన సౌరమండలం ఉన్న గొప్ప ఆకాశ గంగ. ఇది అనేక కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, గ్లాక్సీలు, ధూళి, గ్యాస్ మొదలైనవి కలిపి ఏర్పడిన విస్తారమైన Galaxy. పాలపుంత Galaxy ఆకాశంలో ఒక తెల్లటి పుంతలా కనబడుతుంది. అందువల్ల దీనికి ఈ పేరు వచ్చింది. ఈ Galaxy చుట్టూ వివిధ నక్షత్రాల సమూహాలు, గోళాకారమైన క్లస్టర్లు మరియు నక్షత్రాల మేఘాలు ఉన్నాయి. మన సౌరమండలం కూడా పాలపుంత గెలాక్సీలోని ఓ చిన్న భాగమే. పాలపుంత గెలాక్సీని మనం రాత్రిపూట మేఘాలు లేని ఒక మంచి ఆకాశంలో కళ్ళతో చూడవచ్చు. మొత్తం మీద ఇది విశ్వంలోని అత్యంత ముఖ్యమైన మరియు విస్తారమైన గెలాక్సీలలో ఒకటి. పాలపుంత గెలాక్సీలో సుమారు 100 బిలియన్ అంటే 10,000 కోట్ల నుండి 400 బిలియన్ అంటే 40,000 కోట్ల నక్షత్రాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ సంఖ్య నిర్దిష్టంగా చెప్పలేము, ఎందుకంటే పాలపుంత Galaxy చాలా పెద్దది మరియు దానిలోని నక్షత్రాలను మొత్తం లెక్కించడం సాధ్యం కాదు. ఈ గెలాక్సీలో కొత్త నక్షత్రాలు పుడుతూ ఉంటాయి మరియు పాత నక్షత్రాలు తమ జీవితకాలం ముగించుకుంటూ మరణిస్తాయి. అందువల్ల పాలపుంతలోని నక్షత్రాల సంఖ్య సుమారుగా చెప్పడం మాత్రమే సాధ్యం. నక్షత్రాలు అనేవి విశ్వంలోని అతి ముఖ్యమైన ఖగోళ శరీరాలు. అవి విభిన్న రకాల గ్యాసులు, ముఖ్యంగా హైడ్రోజన్ మరియు హీలియం వల్ల ఏర్పడినవి. నక్షత్రాలు వివిధ రకాల శక్తిని విడుదల చేస్తూ విశ్వంలో అనేక విధాలుగా ప్రభావం చూపిస్తాయి. వెలుగు మరియు శక్తి ఉత్పత్తి. నక్షత్రాలు అణు సంకలన ప్రక్రియ, న్యూక్లియర్ ఫ్యూషన్ అని కూడా అంటారు. ఈ న్యూక్లియర్ ఫ్యూషన్ ద్వారా భారీ మొత్తంలో శక్తిని ఉత్పత్తి చేస్తాయి. హైడ్రోజన్ అణువులు హీలియం అణువులుగా మార్చబడే ఈ ప్రక్రియలో విపరీతమైన శక్తి వెలుగు, వేడి మరియు కాంతి రూపంలో విడుదలవుతుంది. ఈ వెలుగు వల్లే మనకు రాత్రి సమయంలో ఆకాశంలో అనేక నక్షత్రాలు కనిపిస్తాయి. గెలాక్సీల నిర్మాణంలో ఈ యొక్క నక్షత్రాల పాత్ర ఏమిటంటే, నక్షత్రాలు గెలాక్సీల నిర్మాణానికి మూల స్తంభాలుగా పనిచేస్తాయి. గెలాక్సీలలో కేంద్రీకృత నక్షత్ర సముదాయాలు స్టార్ క్లస్టర్స్ ఏర్పడటానికి కారణమవుతాయి. నక్షత్రాల సమూహాలు Galaxy క్రమాన్ని, భౌతిక లక్షణాలను నిర్దేశిస్తాయి. జీవరాశుల ఉనికి కోసం అవసరమైన శక్తి నక్షత్రాలు ముఖ్యంగా మన సూర్యుడు భూమిపై జీవరాశుల ఉనికికి అవసరమైన వెలుగు మరియు వేడి అందిస్తాయి. సూర్యుడి నుంచి వెలువడే శక్తి వలన భూమిపై జీవం ఉంటుంది. ఈ శక్తి లేకపోతే భూమి చాలా చల్లబడిపోయి జీవరాశులు అభివృద్ధి చెందేవి కావు. ఈ తరాల మేఘాల నుంచి క్రొత్త నక్షత్రాలు, గ్రహాలు మరియు ఇతర ఖగోళ శరీరాలు పుడతాయి. ఇలాగే తారలు మరియు వాటి చనిపోయే విధానం వల్ల కాంతి మరియు తాపశక్తి, ముఖ్యమైన మూలకాలు విశ్వంలో వ్యాపిస్తాయి. మౌలిక మూలకాల ఉత్పత్తి. నక్షత్రాలోని అణుసంకలన ప్రక్రియలు అన్ని రకాల మౌలిక మూలకాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ మూలకాలు అనంతరంలో నక్షత్రాల చనిపోవడం వల్ల సూపర్నోవా పేలుళ్ల ద్వారా విశ్వంలో విస్తరించి ఇతర ఖగోళ శరీరాలు ఆవిర్భావంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. నక్షత్రాలు అనేక శతాబ్దాలుగా నావిగేషన్ కోసం ఉపయోగించబడ్డాయి. వాణిజ్య రహదారులను సముద్ర నావికాదారులు మరియు ప్రయాణికులు తమ ప్రయాణాలను నిర్దేశించడానికి ఆకాశంలోని నక్షత్రాలను ఉపయోగించారు. మొత్తంగా నక్షత్రాలు విశ్వంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. అవి కాంతి మరియు శక్తిని ఉత్పత్తి చేయడమే కాకుండా గెలాక్సీల నిర్మాణం, జీవరాశుల ఉనికి, తారల మరియు గ్రహాల ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తాయి. నక్షత్రాలు లేకుండా విశ్వం మౌలిక నిర్మాణం మరియు జీవరాశుల ఉనికి అసాధ్యమవుతుంది. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయని అంచనా? ఆకాశంలో ఉండే నక్షత్రాల సంఖ్య ఖచ్చితంగా చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే విశ్వం చాలా పెద్దది మరియు అనేక నక్షత్రాలు మనకు కనపడవు. కానీ ఖగోళ శాస్త్రవేత్తలు కొన్ని అంచనాలు చేశారు. నక్షత్రాల సంఖ్య అంచనా. మనం నివసిస్తున్న పాలపుంత గెలాక్సీలో సుమారు 100 నుండి 400 బిలియన్ అంటే 10,000 నుండి 40,000 కోట్ల నక్షత్రాలు ఉన్నాయని అంచనా. ఈ సంఖ్య స్పష్టంగా తెలియడం కష్టం, ఎందుకంటే మన Galaxy చాలా పెద్దది మరియు కొంత భాగం Galaxy గుడారపు తాకిడి వల్ల కనిపించదు. విశ్వంలో మొత్తం ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అంచనా వేయడం ఇంకా కష్టం. కానీ ప్రస్తుతం ఖగోళ శాస్త్రవేత్తలు కనిపెట్టిన అన్ని గెలాక్సీలను పరిగణలోకి తీసుకుంటే సుమారు ఒక సెప్టియన్ అంటే ఒకటి పక్కన 24 సున్నాల నక్షత్రాలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇది అనేక గెలాక్సీల అంచనా సంఖ్య. సుమారు 2 ట్రిలియన్ గెలాక్సీలు. 2 ట్రిలియన్ అంటే 2 పక్కన 12 సున్నాలు అని అర్థం. అంటే ఇది 2 లక్షల కోట్ల. ట్రిలియన్ అనేది సంఖ్యను సూచించే పదం. దీనిని ఎక్కువగా ఆంగ్ల సంస్కృతిలో ఉపయోగిస్తారు. తెలుగు పద్ధతిలో ట్రిలియన్ అంటే 1,00,000 కోట్లు అని అర్థం. అంకెల రూపంలో 1 ట్రిలియన్ అంటే ఇది 12 సున్నాలు గల సంఖ్య. 2 ట్రిలియన్ అంటే 2 లక్షల కోట్ల అని అర్థం. మరియు ఒక్కో గెలాక్సీలో సగటున 100 నుండి 400 బిలియన్ నక్షత్రాలు ఉన్నాయని లెక్కించడంలో ఆధారపడిన అంచనా.
మనకు కనిపించే ఆకాశంలో రాత్రి సమయంలో స్పష్టమైన ఆకాశంలో మన కంటికి కనబడే నక్షత్రాల సంఖ్య సుమారు 2000 నుండి 2500 వరకు ఉంటుంది. ఇది సుమారు కలిపి గోళం మొత్తం మీద 5000 నుండి 6000 వరకు ఉంటుంది. మరింత శక్తివంతమైన టెలిస్కోప్లతో ఇంకా ఎక్కువ సంఖ్యలో నక్షత్రాలను చూడవచ్చు. ఇంకా ఆధునిక టెలిస్కోపులు మరియు ఖగోళ పరిశోధనలు అభివృద్ధి చెందడంతో నక్షత్రాల సంఖ్య గురించి మరింత ఖచ్చితమైన అంచనాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మొత్తం విశ్వంలో నక్షత్రాల ఖచ్చిత సంఖ్య ఎప్పటికీ మనకు తెలియకపోవచ్చు, ఎందుకంటే విశ్వం అంత విస్తృతంగా ఉంది మరియు విస్తరిస్తోంది. భూమి పెద్దదా, నక్షత్రాలు పెద్దవా అని ఒకవేళ మనం గూగుల్ని అడిగితే నక్షత్రాలు భూమి కంటే చాలా పెద్దవి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్న ఒక చిన్న గ్రహం. అయితే నక్షత్రాలు చాలా పెద్ద గ్యాసియా బంతులు. అవి స్వయంగా కాంతి మరియు శక్తిని విడుదల చేస్తాయి. భూమి మరియు నక్షత్రాల పరిమాణం తేడా. భూమి అనేది సౌరమండలంలోని ఒక చిన్న గ్రహం. దీని వ్యాసం సుమారు 12,742 కిలోమీటర్లు, అంటే 7,918 మైళ్ళు. భూమి సౌరమండలంలో సూర్యుని చుట్టూ తిరిగే 8 గ్రహాలలో మూడవది. నక్షత్రాలు అనేవి సాధారణంగా హైడ్రోజన్ మరియు హీలియం గ్యాసు మేఘాలు. ఇవి చాలా భారీ పరిమాణంలో ఉంటాయి మరియు కేంద్రంలో అణు సంకరణ ప్రక్రియ న్యూక్లియర్ ఫ్యూషన్ ద్వారా శక్తిని విడుదల చేస్తాయి. మనకు అత్యంత సమీపమైన నక్షత్రం సూర్యుడు. సూర్యుడు భూమి కంటే సుమారు 1.3 మిలియన్ రెట్లు, 13 లక్షల రెట్లు పెద్దది. సూర్యుడి వ్యాసం సుమారు 1.39 మిలియన్ కిలోమీటర్లు, అంటే 8,64,000 మైళ్ళు. సూర్యుడు కూడా ఒక మధ్యస్థాయి పరిమాణం ఉన్న నక్షత్రం మాత్రమే. విశ్వంలో మరెన్నో నక్షత్రాలు సూర్యుని కంటే పదింతలు పెద్దవి. ఉదాహరణకు బీటెల్ జ్యూస్ అనే నక్షత్రం సూర్యుడి కంటే 700 రెట్లు పెద్దది. చాలా పెద్ద నక్షత్రాలు సూర్యుని కంటే లక్షల రెట్లు పెద్దవి కావచ్చు. మొత్తంగా నక్షత్రాలు భూమి కంటే చాలా పెద్దవి. సూర్యుడు మనకు అత్యంత సమీపమైన నక్షత్రం. భూమి కంటే అనేక లక్షల రెట్లు పెద్దది. ఇంకా సూర్యుడి కంటే పెద్దవైన అనేక నక్షత్రాలు కూడా ఉన్నాయి. అందువల్ల భూమిని నక్షత్రాలతో పోల్చినప్పుడు భూమి చాలా చిన్నదిగా ఉంటుంది. Thank you friends. మనం నెక్స్ట్ టాపిక్లో కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.